శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి సంబంధించి ఈ యొక్క జనవరి ఇరవై మూడు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఆ నెలాఖరు వరకు కూడా కుజగ్రహ సంజా సంచారం అనేటువంటిది ప్రారంభమైన కారణం వల్ల వీరికి ఈ యొక్క ప్రథమ ద్వితీయార్థాలలో ప్రథమార్థంలో చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయార్థంలో మాత్రం అంత అనుకూలంగా లేదు. విద్యార్థుల విషయంలో చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మనకు ఒకవేళ ఎవరైనా సరే గృహిణులు ఎందులో అయినా సరే దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఆడవాళ్ళు కట్టుకునేటువంటి గ్రూపులలో కట్టుకునే డబ్బులు ఉంటాయి కదండి, ఆ డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. దానివల్ల అంగన్వాడీ వాళ్ళందరూ కూడా కడతారు కదా, వాటికి సంబంధించి డబ్బులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మోసం చేసి ధనము నష్టం జరిగే అవకాశంగా ఉంది. అలాగే ఉద్యోగస్తుల విషయంలో పై అధికారుల నుండి తీవ్రమైనటువంటి కోపోద్రిక్తులు ఉద్యోగస్తులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. వ్యాపారస్తుల విషయానికి వస్తే ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా నోటీసులు రావడము, మీ వ్యాపార స్థలం దగ్గర ఏవైనా కూల్చివేతలు జరగడము, ఏదైనా మీ షాపుకు సంబంధించి వెనక్కి జరిగి మళ్ళీ మీరు పునః నిర్మాణం చేసుకోవడము, ఉన్నటువంటి స్టాక్ అంతా డంప్ చేసుకొని ఇంకో చోటికి వెళ్ళడం, ఇలాంటి పరిస్థితులు జరిగే అవకాశం ఉంది. అంటే స్థల మార్పిడి జరగవచ్చు, లేదా ఉన్న ప్రదేశంలోనే ఏదైనా మళ్ళీ కన్స్ట్రక్షన్ లేదా మాడ్యులేషన్ చేసే అవకాశం ఉంది. ఇక ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే సానుకూలమైనటువంటి ప్రతిఫలమే కనిపిస్తుంది. ద్వితీయార్థంలో మాత్రం అందరికీ కూడా అంత అనుకూలంగా లేదు. ప్రథమ ప్రథమార్థం అంతా చాలా బాగుంది. ఇక సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి కాస్త పబ్లిక్ డొమైన్లో ఎక్కువగా ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఉప్పు తిప్పించుకోవడం కానీ, ప్రతి అమావాస్య నాడు గుమ్మడికాయతో దిష్టి తీయించుకోవడం కానీ ఈ పబ్లిక్ డొమైన్లో ఉన్న వాళ్ళు చేయించుకోవడం చాలా మంచిది. ఇక ఎవరైనా సరే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. ద్వితీయార్థంలో వ్యాపారస్తులకు వ్యాపార నష్టం కలుగుతుంది. ద్వితీయార్థంలో ప్రయాణం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. వివాహానికి సంబంధించి ఏవైనా సంబంధాలు కుదిరితే తీసుకునే నిర్ణయాలు ప్రథమార్థంలోనే తీసుకోవాలి. మొదటి పదిహేను ఇరవై రోజుల్లోనే నిర్ణయం తీసుకోండి. ఆ తర్వాతకి ఎవరైనా సరే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేసేటప్పుడు తన మన భేదం లేకుండా అందరితో కూడా సంతకాలు, ప్రామిసరీ నోట్లు, చెక్కులు తీసుకొని మీరు ఈ ట్రాన్సాక్షన్స్ చేయడం మంచిది. కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయంలో ఎవరైనా ఉంటారో చాలా జాగ్రత్తగా మీరు పది మందిలో మాట్లాడే మాటను కూడా రికార్డ్ చేసి మళ్ళీ మీకే వినిపించేటువంటి సందర్భం ఉంది. ఇంకా ఎవరైతే అధిక మొత్తంలో ధనాన్ని దాచి ఉంచి దాని ద్వారా డబ్బులు గడించాలి అనుకుంటూ ఉన్నారో సువర్ణం అంటే బంగారం పైన ఇన్వెస్ట్ చేయడం లాంటివి చేయడం మంచిదే. కానీ ఏవైనా స్టాక్స్లో పెట్టాలి, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలని డబ్బులు దాచే వాళ్ళ విషయంలో మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎవరైనా సరే చేతి వృత్తులు, రైతులు, ఇలా కుల వృత్తులు చేసుకునే వాళ్ళందరూ కూడా కాస్త ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు, చాలా జాగ్రత్త వహించండి. అలాగే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మీ మీ యొక్క జాతక రీత్యా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మాత్రమే, మీ జాతక రీత్యా కాదు, మీ యొక్క రాశి ఫలితాలకు సంబంధించి గోచార రీత్యా చెప్పే విషయాలు మాత్రమే. మీ పూర్తి జాతకం కావాలి అనుకుంటే మీ date of birth, time, place కింద ఉన్నటువంటి నెంబర్కి పంపించి మాట్లాడితే డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ జాతకం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని అరవై పేజీల్లో అన్ని రకాల క్యాలిక్యులేషన్స్తోని గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. సినీ రాజకీయ రంగాల వారు, విద్యార్థులు, గృహిణులు, చేతి వృత్తుల వాళ్ళు, కాస్త వృద్ధాప్యంలో పిల్లలకు దూరంగా ఉండేటువంటి వాళ్ళు, కోర్టు వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్ళు, వీరందరూ కూడా ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతారు. అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్ళకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్ళకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్ళకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాలు ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే అరవై నుండి డెబ్బై పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు ఎందుకు లేదు, ఉన్న వంద మందిలో నలభై శాతం మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకొని వారికి ఆ జాతకం అంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్ తోని నలభై ఐదు నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏమి రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము మూడు గంటల సేపు సమయం పడుతుంది, మాకు ఎంతో సేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలా మంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చూయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. సహస్రం పాటు అంటే ఈ నలభై ఐదు దినములలో కనీసం వెయ్యి సార్లు గనక మీరు గాని చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అనంటే, చాలా మంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.